హాయ్ మేడం, నమస్తే.
నమస్తే సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నందిగాం నుంచి వస్తున్నాను సార్. నేను
ఎందుకు నందిగామ నుంచి ఈ పోస్టర్ పట్టుకుని ఎందుకు నడవాలనుకుంటున్నారు?
నేను అన్నను, పవన్ అన్నని, చిరంజీవి అన్నని, రామచంద్ర సార్ని కలవాలని వస్తుంది సార్.
ఎందుకు కలవాలనుకుంటున్నారు?
గెలిచాడని అభిమానంతో పాదయాత్ర నడిచి వస్తాను, ఒక్కసారి కలుస్తానని కోరికతో వస్తుంది సార్.
అక్కడ నందిగామ నుంచి నడిచే వచ్చారా?
ఆ అవును సార్, ఏడు కోరం సార్ నేను బయలుదేరి.
వారం రోజుల నుంచి నడుస్తూ ఉన్నారు.
ఆ ఎక్కడ చేడ పెడితే అటు ఉండిపోతున్నాను సార్ నేను.
మరి ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎవరినైనా కలిసారా?
ఎవరు కలవదు సార్, నేను ఇలాగే తిరుగుతున్నాను, ఎవరు రాలేదు సార్ అందుబాటులో.
ఏ టీవీ ఛానల్స్ అయినా తీసుకున్నారా?
రాలేదు సార్, ఎవరు రాలేదు సార్.
ఎవరు? మరి బ్లడ్ బ్యాంక్ వెళ్ళారా?
వెళ్ళాను కానీ సార్, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. చూసి కూడా చూడ చూడనట్టుగా వెళ్ళిపోయారు సార్.
ఎందుకు ఏడుస్తున్నావు మరి? అంటే కలవడం ఎందుకు అంత?
అంటే
వాళ్ళు కలవరు కదా, పెద్ద సెలబ్రిటీస్ కదా.
అంటే మా నాటలు కలుస్తారు సార్, నాకు నమ్మకం. మేము వచ్చామని తెలిస్తే కలుస్తారు సార్ కంపల్సరిగా.
కలిసేంత వరకు హైదరాబాద్లోనే ఉంటావా?
ఆ ఉంటా సార్.
మరి ఫుడ్ అది
ఆ తిన్న ఎక్కడ చీకటి పెడితే ఎక్కడ తీసుకుంటున్నాను సార్, అక్కడ తీసుకుని తింటున్నాను సార్.
ఎందుకు పవన్ కళ్యాణ్ ఎందుకు కలవాలనుకుంటున్నావు?
గెలిచాడని ఆనందం మీద ఒక్కసారి పాదయాత్ర వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి కలిసి వస్తానని కోరిక సార్.
ఓహో, అలా కోరుకున్నావు, మొక్కుకున్నావా?
అంతే సార్. ఆ అంతే సార్. ఆ మొక్కు ఆ మొక్కు తీర్చుకోవాలి, కలిసిన దాకా హైదరాబాద్ ఉంటా సార్.
ఐదు కలిసేంత వరకు అంటే ఖచ్చితంగా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని చూడకపోతే పరిస్థితి ఏంటి మరి?
ఆ ఉంటా సార్. ఆ ఉంటా సార్, ఎన్ని రోజులైనా ఎన్ని రోజులైనా ఉంటా హైదరాబాద్, ఒక్కదానే ఉంటా సార్. తిన అన్నం తినకంటే ఉంటా సార్.
ఒకవేళ ఈ వీడియో చూసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని కలిస్తే ఏం చెప్తారు?
ఏం లేదు సార్, కొలిసినంతకే నా వాళ్ళు అన్న ఎన్ని రోజులు కష్టపడి మా కోసం గెలిచి పోరాటం చేసి గెలిచాడో, నేను గెలుపు గెలిచానని ఆనందం పడతా సార్. అంతే సార్.
ఏ అసలు ఏం చెప్పాలనుకున్నా పవన్ కళ్యాణ్ గారు?
ఏం లేదు సార్, ఇది చూసి నన్ను కొంత గుర్తించి నన్ను ఒకసారి నన్ను కలిస్తే చాలు సార్, అంతే.
మరి ఇప్పటి వరకు ఎవరైనా చూస్తారా? మెగా ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు కదా.
ఎవరు చూడలేదు సార్. తోవలో దారిలో వచ్చినప్పుడు నందిగామ చిట్టాల్లో వీడియో తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. నీకు యూట్యూబ్ లో పెడతాం అక్క, నీకు ఎవరైనా అందుబాటులో శాలలో వస్తారు అన్నారు. కానీ హైదరాబాద్ వచ్చాక అసలు ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ మూడు రోజులు పెట్టి ఇలాగే తిరుగుతున్నాను, కానీ ఇదంతా తిరుగుతున్న అడ్రస్ తెలియట్లా, నాకు చదువు లేదు, ఏను ముద్ర తిరుగుతున్నాను. మళ్ళీ అదే మెట్రో ఎక్కి మళ్ళీ రూమ్ కాడికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ పొద్దున్న నడుచుకొని వస్తున్నాను, మళ్ళీ ఈ టైం దా తిరుగుతున్నా, మళ్ళీ ట్రైన్ ఎక్కి మళ్ళీ నుండి రూమ్ కి వెళ్ళిపోతున్నాను సార్.
కేవలం పవన్ కళ్యాణ్ గారిని
పవన్ సేమ్ నాకు ఏం లేదు సార్, గెలిచారని ఆనందం మీద మొక్క మీద వచ్చాను సార్. నాకు హైదరాబాద్ నడిచి వచ్చా సార్, నడిచి వచ్చి ఇంక ఇక్కడ తీసుకున్నాను సార్, ఇక్కడ ఉంటున్నాను సార్.
అంటే కలవడం కోసమే హైదరాబాద్కి వచ్చి రూమ్ తీసుకున్నావు. అంటే కలుస్తారని ఓపు ఉందా నీకు?
ఆ ఉంది సార్, ఉంది సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కలవాలా లేకపోతే చిరంజీవి రామ్ చరణ్?
వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మొత్తం ఎవరు కలిసినా చాలు. సార్ అంటే బిజీగా ఉన్నాడు పవన్ సారు, పిఠాపురంలో చాలా అసలు వాళ్ళు ఐదు చేకలు తీసుకున్నాడు సార్. కలపకున్నా పర్లేదు కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు ఒక్కరు కలిసినా చాలు సార్.
ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
అన్న ఏం లేదు సార్, ఏం లేదు, మా ఫ్యామిలీ అంతా సేఫ్టీగా ఉంది. చిరంజీవి అన్న ఒక్కరు కలిసినా చాలు, వాళ్ళ ఫ్యామిలీ మధ్య ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది? ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు అయినా సరే నువ్వు కలవాలని ఇక్కడికి వచ్చావు.
ఆ వచ్చాను సార్. అంటే మా పిల్లల చదువులను ఎప్పుడు ఫ్యూచర్ లో పవన్ అన్న గెలిచి వచ్చాడు కానీ మా చదువుల్లో కానీ ఉద్యోగాలు కానీ మాకు బాగుంటది, గెలిచాడు ఆనందం మీద ఇంత దూరం నడిచి వచ్చాను సార్.
Okay,
మా ఈ చూసి అన్న నన్ను తొందరగా గుర్తిస్తే ఆడ మనిషిని, హైదరాబాద్ ఉండాలంటే కష్టం, నడిచి వచ్చేస్తాను కానీ హైదరాబాద్ అంటే భయం వేస్తుంది. నైట్ పూట డబ్బులుంటే రూమ్ తీసుకుంటా, లేకపోతే బయట ఉండవలసి వస్తుంది. అన్న కొద్దిగా చూసి నన్ను రిప్లై తీసుకొని తొందర కలిసి నన్ను పంపిస్తానని కోరుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు ఫోటో పట్టుకొని తిరుగుతుంటే సడన్ మనం ఆగి ఇక్కడ అయితే వీడియో తీసుకోవడం జరిగింది. ఈ వీడియో షేర్ చేయండి. ఈమె ఖచ్చితంగా ఎవరొకరు కలిస్తే ఈమె వెళ్ళిపోతుంది అంటుంది. కొంచెం హెల్ప్ చేసి ఈ వీడియో అన్న వాళ్ళకి చేరేంత వరకు షేర్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Thank you so much అమ్మా.
Thanks sir.
జాగ్రత్తగా ఉండాలి మరి మీరు.
Okay sir, okay sir.